మెడికల్ కాలేజీని ప్రైవేటీ పరం చేస్తుంది, పీపీపీ విధానం తీసుకొచ్చి ఎవరికి పేద ప్రజలకి విద్యను అందించుకోకుండా చేయాలని చూస్తుంది ఈ గవర్నమెంట్, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దాని మీద మీరేమంటారు?
ఈరోజు అసలు వాస్తవాలు మాట్లాడుకోవాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీకి ఈరోజు ప్రజల్లోకి వచ్చి మాట్లాడడానికి ఏ విధమైనటువంటి అధికారం లేదు. ఎందుకంటే నూట యాభై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లని విర్రవేగుతున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదకొండు సీట్లకే పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి. ఈరోజు మెడికల్ కాలేజీల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉండడం అనేది చాలా చోద్యంగా భావిస్తూ ఉన్నాం మేము. అసలు మెడికల్ కాలేజీ ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం, మెరుగైన విద్య అందాలని ఆద్యం పోసిందే అన్న నందమూరి తారక రామారావు గారు. దాన్ని ఆ తరంతరం దాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత నారా chandrababu naidu గారిది. గతంలో ఈ మూడు కాలేజీలు ఓపెనింగ్ చేశామని చెప్పి సంకలు గుద్దుకుంటే దాంట్లో దాదాపుగా డెబ్ తొంభై ఐదు శాతం వీళ్ళు ఒక ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు ప్రత్యేకంగా దాన్ని ఒక బిజినెస్ చేసి వ్యాపారంగా మార్చుకొని మెడికల్ సీట్లు అమ్ముకున్నటువంటి పరిస్థితి. మీరా మాట్లాడేది అనుకుంటున్నారేమో, మీరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు అన్యాయం జరిగింది ప్రజలకి, లేకపోతే విలువల గురించి మాట్లాడుతుంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో పేరు నాని మాట్లాడే మాటలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలుగా చూస్తుంటే దెయ్యాలు వేదాలు వలిసినట్టుగా ఉన్నాయి. ఇది ముమ్మాటికి కూడా కాదు. కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు, ఆదరించారు. అందుకని మిమ్మల్ని కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కూడా పక్కన పెడితే ఈరోజు పిచ్చెక్కిపోయి పిచ్చి పీక్కెళ్ళిపోయి మీరు ఏం మాట్లాడుతున్నారో అధోగతిలో కలిపోయి మీకే అర్థం కావట్లా.
అంటే జగన్మోహన్ రెడ్డి మేము పదిహేడు కాలేజీలు కట్టాము, వీళ్ళు ఒక్క కాలేజీ కూడా పూర్తి చేసే chandrababu naidu అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
మెడికల్ కాలేజీలు దాదాపుగా chandrababu naidu గారి నాయకత్వంలోనే అనేక రకాలుగా ఇంతకుముందే ఆయన రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం ఉన్న టైంలోనే అనేక ప్రభుత్వ కాలేజీలు నిర్మించబడ్డాయి, అవి కొనసాగుతున్నాయి. వీళ్ళేదో శంకుస్థాపన చేసి అరాకొర రెండు మూడు కాలేజీలు శంకుస్థాపన చేసి మొత్తం యావత్తు ప్రజానికంలో ఉన్న ప్రజలందరూ పిల్లలు చదువుకునే కాలేజీలన్నీ మేము కట్టించాం, మా నాన్న కట్టించుకోవడం అని చెప్పుకునేది వాళ్ళకే విజ్ఞతకు వదిలేస్తాం. ఈరోజు బాబు గారి పరిస్థితి ఏంటి, బాబు గారి విజన్ ఏంటి, బాబు గారి విజ్ఞత ఏంటి, ఆ బాబు గారికి ఉన్న ముందస్తు తెలివితేటలు ఏంటి అనేది ఈరోజు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రజలు తెలుసుకున్నారు. మీరు ఎన్ని అబద్ధాలు వేసినా, ఎన్ని ఎత్తుగడలు వేసినా, ఎన్ని మీరు ఇది చేసినా కూడా మీరు chandrababu naidu గారిని కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని కదపలేరు. రానున్న రోజుల్లో ప్రజలు మళ్ళీ మీరు జనాల్లోకి వస్తే చెప్పులు దండలేసి చెప్పులతో కొట్టి మిమ్మల్ని సందుల్లో గొంతుల్లో పరిగెత్తించి కొట్టే పరిస్థితి కూడా మునుముందుకు రానుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఒకటే చెప్తా ఉన్న నాయకులకి, మీరు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది, లేదంటే ఇదే.
పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం, అసలు ఈ గవర్నమెంట్ పేదలకు కూడా చదువు లేకుండా చేస్తుంది, పేద విద్యార్థులు మెడి మెడిసిన్ చదువుకోకుండా చేయాలని ఈ కంకణం కట్టుకుంది, ప్రైవేటు వ్యక్తులకి దారదత్తం చేయాలని, వాళ్ళని కోటీశ్వరులు చేయాలని చూస్తుంది గవర్నమెంట్, అది ఇదని మాట్లాడుతున్నారు.
గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్కూళ్ళని ప్రైవేటీకరణ చేయాలి, స్కూల్ని విలీనం చేసేయాలని చెప్పేసి అనేక రకాలుగా చేసినటువంటి పరిస్థితి వాళ్ళదే కదా. మరి అదే రకంగా మరి ఈరోజు చూసుకుంటే మరి పేద ప్రజలందరూ కూడా, విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్య, ఉన్నత వైద్యం అందించాలనే ఒక ఆకాంక్షతో ఈరోజు chandrababu naidu గారు ఒక అపర భగీరథుగా మనం అందరం చూస్తూ ఉన్నాం. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి తీసుకొచ్చి ఏ కులానికి కూడా ఒక పల కులానికి సంబంధించి కాకుండా పర్ హెడ్కి ఎంత అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విదేశీ విద్యను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అలాంటి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పేరును తొలగించి ఇతను జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్యా కానుకను పెట్టుకున్న రోజే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో విద్య గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు. ఈరోజు అంబేద్కర్ విద్యా విధిని మళ్ళీ తీసుకొచ్చి మరలా అంబేద్కర్ విద్యా విధి పేరును కొనసాగించినటువంటి నారా chandrababu naidu గారికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కృతజ్ఞత తెలియజేశారు. అది ప్రజలందరికీ తెలుసు, ఎవరు ఎవరు పేద ప్రజలకి అన్నదండగా ఉన్నారు, ఎవరు లేరని. ఎక్కడన్నా కూడా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రోజైనా ఏ పేద విద్యార్థి అన్నా, ఏ పేద విద్యార్థిని అన్నా ఎక్కడన్నా ఉన్నత విద్య, విదేశీ విద్యకి వెళ్ళారా అని నేను అడుగుతా ఉన్నా. మీ యొక్క ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి గతంలో చేసిన వాళ్ళందరికీ సవాల్ ఇసురుతా ఉన్నాం. ఏ ఒక్కరు విద్యార్థి అన్నా విదేశీ విద్యకి వెళ్ళారని మీరు నిరూపణ చేస్తే ఈరోజు మేము బహిరంగ చర్చకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు పద్దెనిమిది ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉండి దాదాపుగా నలభై రోజుల పాటు మీరు జైల్లో ఉండి జైలు కూడా అనుభవించి ఈరోజు నువ్వేదో పెద్ద విద్యామంత్రులాగా ఈరోజు అంబేద్కర్ గారి పేరు చేసి ఆ రోజు నీ పేరు పెట్టుకున్నావు. ఎంత దౌర్భాగ్యమయ్యా, ఏం చేసావన్నాయా? పద్దెనిమిది ఛార్జ్ షీట్లలో ఈడీ కేసులో ముద్దాయివానా, లేదా పదహారు నెలలు జైలు జీవితం గడిపినవాడువానా, లేకపోతే ఒక ఆర్థిక నేరస్తుడిగా పేరు పడినవాడువానా, లేకపోతే నువ్వేమన్నా తండ్రిని బాబాయ్ తండ్రిని చావులో కారకుడు అయ్యావనా, సొంత బాబాయిని చంపినవాడువానా, తల్లిని చెల్లిని ఇంటి నుంచి దూరం చేసినవాడువానా? నువ్వే ఈరోజు chandrababu naidu గురించి మాట్లాడుతున్నావు. సిగ్గుండాలి జగన్ రెడ్డి నువ్వు మాట్లాడడానికన్నా అని తెలియజేస్తా. మరొకసారి విద్యా వైద్యం గురించి మాట్లాడే ముందు నీకు అర్హత లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను.